అందరికీ నమస్కారం అండి. అందరూ క్షేమంగా బాగున్నారు కదా? అయితే ఈనాటి వీడియో వచ్చి, ఏదైనా మనము సాధించాలి అనుకుంటే సాధ్యం కాలేది ఏది ఉండదు. కాబట్టి మనం ఏ పని చేయాలన్నా ఏది ఒక నిర్ణయం తీసుకొని ఒక పద్ధతి రూపంగా చేస్తేనే ఆ పని సక్సెస్ అవుతుంది. మనకు ఆ పని తృప్తిగా కూడా, సక్సెస్ అయిన తర్వాత తృప్తిగా కూడా అనిపిస్తుంది. నేను చేసే వీడియోలు మీకు ఎలా నచ్చుతున్నాయి అనేది కామెంట్ పెట్టండి. ఎందుకంటే కామెంట్ ద్వారానే నా విషయాలు నాకు తెలిసేది. అయితే నిన్న తిరుమలలో అన్నమయ్య గారికి అవమానం జరిగిందని వీడియో చేసి పెట్టాను. అది అవమానమే జరిగింది. కాకపోతే సనాతన ధర్మం ఎంతవరకు ముందుకు తీసుకొస్తున్నారో మన సనాతన ధర్మం గురువులందరూ ఆలోచించుకోవాలి. పిల్లల ఆకతాయతనమో లేక పెద్దవాళ్లే దుష్ట బుద్ధితో ఇలా చేస్తున్నారో తెలియదండి. ఎందుకంటే ఏ మతం వారికి ఆ మతమే గొప్పది అనుకుంటారు. ఏ మతం వారు ఆ మతానికి చెందిన వారు గొప్పవారు అనుకుంటారు. కాబట్టి ఒకరి మతాన్ని ఇంకొకరు కించపరచడం అది చాలా తప్పు. ఇది ఇటువారు చేసినా అటువారు చేసినా కూడా అది తప్పేనండి. కాబట్టి ఎవరి మతం వాళ్ళు జాగ్రత్తగా, మతాలు ఇక్కడ లేవండి. మానవులంతా ఒక్కటి, రక్తమంతా ఒక్కటి. కాబట్టి మతాలను సృష్టించుకున్నది ఎవరు? మానవులు, మనుషులు. కాబట్టి ఎవరి మతాలకు వాళ్ళు తృప్తి పడుతూ జీవించడమే మన మానవ ధర్మం. కాబట్టి ఎవరు ఎవరికి విరోధులు కాకుండా చక్కగా అందరూ కలిసిమెలిసి ఉన్నప్పుడే దేశ భవిష్యత్తు అనేది ముందుకు వెళ్తుంది, అభివృద్ధి చెందుతుంది. ఏమంటారు మీరు? నేను చెప్పే ప్రతి విషయము మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో చూసి ఒక లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇస్తే ఇంకొకరికి చేరుతుంది అని నేను మీకు చెప్తున్నాను. లైక్ ఇవ్వండి, కామెంట్ పెట్టండి. ఏదైనా ఇలా ఉంది, అలా ఉంది, మీరు ఈ మాట ఈ మాట మాట్లాడారని కామెంట్ పెట్టండి. నేను చెప్పినప్పుడు మీరు చెప్పడం కూడా పెద్ద తప్పేం కాదండి. నేను చెప్పినప్పుడు తప్పు కానప్పుడు మీరు చెప్పినప్పుడు కూడా మాకు తప్పేమనిపించదు. ఎందుకంటే అందరూ సమానులే అన్నప్పుడు మనము మంచి కోసమే పోరాడతాం.
కాబట్టి ప్రతి వీడియోలో నేను ఏదో ఒక విషయం అయితే చెప్తూ ఉంటాను. మీరు ఆదరించండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. నేను షార్ట్ కూడా పెడుతున్నానండి. చిన్న చిన్నగా ఒక రెండు మాటలతో, రెండు ముచ్చట్లతో షార్ట్ కూడా పెడుతున్నాను. ఆ షార్ట్ కూడా చూడండి. నా ఛానల్ను ఇంకా ముందు ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటున్నానండి. ఇదేనండి నాటి వీడియో. మీతో మీ విజయలక్ష్మి.